గురజాల పట్టణంలోని శ్రీ అనిగ్రేస్ వృద్ధుల ఆశ్రమం నందు టీడీపీ యువ నాయకుడు నవ్వులూరి శ్రీరామూర్తి పుట్టినరోజు పురస్కరించుకుని ఎస్సీ నాయకులు పేరుపోగు రజనీకాంత్, చింతకాయల పేతూరు ఆధ్వర్యంలో ఆశ్రమం నందు కేకులు కట్ చేసి శ్రీరామూర్తికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. ఆశ్రమం నందు వృద్ధులకు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కత్తి మహేష్, పొన్నూరు కోటి, చింతకాయల అనంత్ తదితరులు పాల్గొన్నారు.
మరి ఈరోజు క్రిస్టియన్ కుర్రోళ్ళు యూత్ మరి చింతకాయల పేతురు గారి ఆధ్వర్యంలో, అలాగే కత్తి మహేష్ గారి ఆధ్వర్యంలో, పేరుపోగు రజనీకాంత్ గారి ఆధ్వర్యంలో, మరి పొన్నూరి కోటి గారు మేస్త్రి వారి ఆధ్వర్యంలో ఆనిగేరి వృద్ధాశ్రమంలో వృద్ధులకి ప్రతి సంవత్సరం ఈయన పేరు మీద అన్నదానం చేయడం చాలా సంతోషకరం. పేదల మధ్య అనాథల మధ్య చేయాలన్న తలంపు చాలా గొప్పది. మరి ఈరోజు ఆయన పని పొన్నూరి కోటి మేస్త్రి గారు, అలాగే చింతకాయల ఆనంద్ కుమార్ వాళ్ళు వాళ్ళ ఆధ్వర్యంలో ఈ రోజు ఆనిగేరి వృద్ధాశ్రమంలో వృద్ధులకి మంచి ప్రేమను ఏర్పాటు చేశారు. మరి భగవంతుడు వాళ్ళ వాళ్ళ అలాంటి కుటుంబాలు దేవుడు దీవించాలని మనసారా కోరుకుందాం, జరుపుకోవాలని మనసారా కోరుకుందాం.
ఫిబ్రవరి రెండో తారీఖు మా నాయకుడు నవులూరి శ్రీరామూర్తి అన్న జన్మదిన వేడుకలు వృద్ధుల మధ్య జరుపుకోవటం చాలా ఆనందకరంగా ఉంది. అలాగే అన్న గురించి చెప్పుకోవాలంటే చాలా ఆనందకరంగా ఉంది. ఆ అన్న ఏదైతే వ్యాపార రంగం కానీ రాజకీయ రంగం కానీ మరెన్నో విజయాలు చేకూర్చాలని ఆ దేవుడికి మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను.
యువ నాయకులు dynamic dynamic leader Shri Navuluri Sriramamurthy అన్నగారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటూ, మరి శ్రీరామూర్తి అన్నగారి పుట్టినరోజు ఆనిగ్రేస్ వృద్ధాశ్రమం నందు జరపటం మరి మాకు ఎంతో ఆనందకరంగా ఉన్నది. అన్నగారు తెలుగుదేశం పార్టీలో ఏ ఒక్క కార్యకర్తకైనా ఏ ఇబ్బందుల్లో ఉన్నా వారికి అన్న చేతనైనటువంటి సహాయం చేసే గొప్ప మనసున్న వ్యక్తి నవులూరి శ్రీరామ్. శుభాకాంక్షలు తెలియపరుస్తూ.
ఎవరికి సాంబార్ ఎవరు కావాలి? కూర వేయించుకోవాలా?
ఏమన్నా గోంగూర లాంటిది ఏదన్నా?